అన్నా అన్నా అన్నా, నీకు దండం పెడతా అన్నా, 10 రూపాయలు డబ్బులు ఉంటాయి అన్నా, ప్లీజ్ అన్నా.
10 రూపాయల కోసం అంత తనకలాడుతున్నావు ఎందుకయ్యా?
గంట నుంచి కడుపు నొప్పితో తనకలాడిపోతాండా అన్నా, టాబ్లెట్స్ కూడా డబ్బులు లేదన్నా, 10 రూపాయలు అన్నా, ప్లీజ్ అన్నా.
అయ్యో పాపం, 20 రూపాయలు తీసుకో.
Thanks అన్నా.
తమ్ముడు, అతనికి ఏం తెచ్చావు అలా పరిగెత్తున్నాడు?
కడుపు నొప్పిస్తుందంటే 10 రూపాయలు డబ్బులు ఇచ్చిన అన్న టాబ్లెట్స్ కోసం లేదంటే.
నువ్వు చాలా మోసపోయావు తమ్ముడు.
ఎందుకన్నా?
అతను రోజు పిల్లలు తన డబ్బులు ఇప్పించుకొని పోయి కొనుక్కుంటాడు తమ్ముడు.
ఏ నా కడుపు నొప్పి తగ్గిపోయిందే?
నువ్వు ఇచ్చిన ముష్టి 20 రూపాయల కోసము నాకు కడుపు నొప్పి రావాలేవాయ్?
అది కాదన్నా, అలా అబద్ధాలు చెప్పడం తప్పు కదన్నా.
అబ్బా, ఏప పెద్ద హరిశ్చంద్రుడని అబద్ధాలు చెప్పకూడదు.
న్యాయానికి కాలం లేదనేది ఇదేనేమో.
అవసరం తీరిపోయినాక ఓ రకము, అవసరం ఉన్నప్పుడు ఓ రకము, ఇప్పుడేం కొత్త కాదేడా.
ఏం మనుషులో ఏమో.